Welcome to Dasari Studio. ఈరోజు మనం మామిడికాయ పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. మామిడికాయతోటి పప్పుచారు పెడుతున్నాను ఈరోజు. నేను ముందుగా పప్పుని ఉడకపెట్టేసుకొని దాన్ని మెత్తగా మెదిపి ఇలా కొన్ని వాటర్ పోసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను పప్పుని. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని దానిలో 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడైంది. ఈ వేడైన నేతిలో నేను పప్పు మెదుపుకొని వాటర్ పోసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దీనిని ఆ నేతిలో పోసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని ఈ పప్పులో వేసుకొని మామిడికాయ ముక్కలు పప్పులో ఉడకనివ్వాలి. మనకి వాటర్ ఇంకొంచెం పడతాయి అనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఈ ముక్కల్ని పప్పులో ఉడకనివ్వాలి. యాక్చువల్గా అయితే నేను ఇలా చేస్తున్నాను. ముందుగా పప్పు ఉడకబెట్టుకునేటప్పుడే మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఉడకపెట్టుకోవచ్చు. దీనిలోనే మనము రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకుందాము. కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం దించి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని దానిలో పోపుకు సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. ఆవాలు, జీలకర్ర, కొంచెం సాయమినపప్పు, అలాగే కొన్ని ఎండుమిర్చి వేసుకొని పోపుని వేగనివ్వాలి. పోపు వేగింది. దీనిలోనే ఇప్పుడు నేను కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని దోరగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ తాలింపు అంతా వేగింది. ఇప్పుడు మనం దీనిలో ముందుగానే పప్పులో మామిడికాయ ముక్కలు వేసి ఉడకపెట్టుకున్నాం కదా, దీన్ని ఈ తాలింపులో వేసేసుకుందాము. చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని 3 పొంగులు రాగానే ఆపేసుకుందాము. అంతేనండి, మామిడికాయ పప్పుచారు రెడీ అయిపోయాయి. దీన్ని మనం ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా, ఎంతో ఈజీ అయిన మామిడికాయ పప్పుచారు రెడీ అయిపోయాయి. దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు. మామిడికాయ పప్పుచారు మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి.
Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.